దేవుని వాక్యాన్ని విందాము. మనము బలులు అర్పణల గురించి మనం నేర్చుకుంటున్నాము. ఈ బలులు అర్పణలలో దేవుడు ఏర్పాటు చేసిన మార్గం ఏమిటంటే దహన బలి. పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి గొర్రె రక్తము కానీ, మేక రక్తము కానీ, ఎద్దు రక్తము కానీ, పక్షుల రక్తము కానీ ప్రోక్షించి ఆ రక్త ప్రోక్షణ వలన మానవాళికి పాప విమోచన కలుగుతుంది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని బిడ్డలారా, దహన బలిలో దేవుడు ఏర్పాటు చేసిన దహన బలి ఏది అంటే ఎద్దు అనే విషయాన్ని మనము గత 2-3 రోజుల బట్టి వాక్యాన్ని వింటున్నాం. ఎద్దులో ఆఖరి మాట ఏంటంటే ఎద్దు విస్తారంగా పనిచేస్తుంది. మొదటి మాట ఏంటి? నమ్మకంగా ఉంటుంది. రెండవది బలమైనది. మూడవది బరువులు మోస్తుంది. ఆ ముందు బరువులు మోస్తుంది, తర్వాత మూడవది బలమైనది, నాలుగవది ఎద్దు విస్తారమైన పని చేస్తుంది. చూడండి, ఆ సామెతల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదువుదాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చదివితే, ఎద్దు లేని చోట గాదియందు ధాన్యముండదు, ఎద్దు బలము చేత విస్తారంగా వచ్చుబడి కలదు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, సొలొమోను గారు చాలా చక్కగా ఈ మాటలు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఎద్దు లేని చోట గాది యందు ధాన్యము ఉండదు. ఎద్దు ఉన్న చోట ఎద్దు బలము చేత విస్తారమైన రాబడి వస్తుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనకు ఆహారము కావాలంటే ఎద్దు కష్టపడాలి. పూర్వకాలంలో మనము పండించిన పంటను ధాన్యాన్ని ఇంటికి తేవాలంటే ఎలా వచ్చాయి ధాన్యాలు? ఏమండి, ఎద్దుల చేత కుప్ప నూర్చేవారు. ఈ కుప్ప నూర్చేటప్పుడు ఎద్దులు పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా ఆ కుప్పను తొక్కుకుంటూ రావాలి కదండి. దేవుని బిడ్డలారా, ఈ ఎద్దు కష్టపడి తొక్కుతేనే కానీ ఇంటికి మనకేమి రాదట? ధాన్యము రాదు కదండి. దేవుని బిడ్డలారా, ఎద్దు కష్టపడుతూ ఉన్నప్పుడు, ఎద్దు ప్రయాసపడుతూ ఉన్నప్పుడు ఆ ఎద్దును మేపుతున్న వ్యక్తి లేక ఎద్దు యజమానుడు ఏం కలిగి ఉంటాడు అంటే ధాన్యాన్ని కలిగి ఉంటాడు. అందుకని ఇక్కడ సొలొమోను అంటున్నాడు, ఏమంటున్నాడండి? ఎద్దు బలము చేత విస్తారముగా వచ్చు బడి కలదు. చూడండి, ఎద్దు బలము చేత అంటే ఎద్దు బాగా పనిచేస్తే ఏమొస్తుంది చెప్పండి? చెప్పండి, ఏమొస్తుంది? విస్తారమైన రాబడి కలుగుతుంది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎద్దు దేనికి సాదృశ్యం అని చెప్పాము? యేసు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ఎన్ని సంవత్సరాలు జీవించారైనా? 33.5 సంవత్సరాలు. సేవా పరిచర్య ఎన్ని సంవత్సరాలు చేశారైనా? 3.5 సంవత్సరాలు వారు చేశారు. దేవుని బిడ్డలారా, ఈ 3.5 సంవత్సరాలలో వారు పడిన ప్రయాసము, వారు పడిన కష్టము, వారు పడిన ఆ శ్రమ చాలా గొప్పది. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎద్దువలే విస్తారంగా పనిచేశారు. చూడండి, ఆయన బోధలలో, ఆయన మాటలలో, ఆయన తల్లిదండ్రులకి ఆయన చెప్పే మాటలు ఏంటంటే, ఒకసారి యేసు ప్రభువారు ఆయన తల్లి తండ్రి యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. యెరూషలేము దేవాలయములో ఏమంటే పండుగ జరుగుతూ ఉంది. ఈ పండుగలో ఎవరు హడావుల్లో వారు ఉంటున్నారు. కానీ యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళిపోయాడు? పండుగలో ఏమండి, పండుగలో సాధారణంగా మనం ఎక్కడికి వెళ్తాం? పండుగలోకి వెళ్ళినప్పుడు, తీర్థాలకు వెళ్ళామనుకోండి, ఎక్కడికి వెళ్తాం మనం? చెప్పండి, చెప్పరెడ్డి, ఎక్కడికి వెళ్తాం మనం? వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తాం, బుడగలు కొనుక్కోవడానికి వెళ్తాం, ఏమండి, ఇలాగా రకరకాల వస్తువులు కొనుక్కోవడానికి వెళ్తాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలోకి వెళ్ళి, శాస్త్రుల దగ్గరికి వెళ్ళి, పరిసయ్యుల దగ్గరికి వెళ్ళి వారు ఏం చేశారట? వాక్యాన్ని వారు తర్జన భర్జన చేస్తున్నారట. యేసు ప్రభు వారు వేసే క్వశ్చన్లకు శాస్త్రులు పరిసయ్యులు సమాధానం చెప్పలేకపోతున్నారు. అంటే వాక్యాన్ని నేర్చుకోవడమే కాదు, వాక్యంలో ఉన్న విషయాలన్నీ కూడా వారు అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాము. దేవుని బిడ్డలారా, ఈ పండుగలోకి వెళ్ళిన తర్వాత ఈ పండుగలోకి వెళ్ళిన వీరు తల్లిదండ్రులు ఆ పండుగ కార్యక్రమాలు చూసుకుని 2 దినాలు ప్రయాణం చేసి వచ్చారు.
2 దినాలు ప్రయాణం చేసి వచ్చిన తర్వాత వీడికి జ్ఞాపకం వచ్చింది, ఎవరో యేసు ప్రభు మనతో లేడు అని, ప్రభు మనతో లేడు అని, యేసయ్య మనతో లేడని జ్ఞాపకం వచ్చి వీళ్ళు వెతుక్కుంటూ మళ్ళీ యెరూషలేము వచ్చారు. యెరూషలేము రాగానే ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే దేవాలయములో ఉన్నాడు. అప్పుడు ప్రభువుని ఆ తల్లిదండ్రులు అడుగుతున్నారు, నాయనా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాబెట్టి నాయనా, మేము ఎంత కంగారు పడ్డాము, మేము ఎంత భయపడ్డాము, నువ్వు ఏమైపోతావో, ఏమైపోయావో, ఈ జనసమూహంలో ఎక్కడ తప్పిపోయావో అని మేము చాలా ఆందోళన చెందామయ్యా అంటే నా ప్రభు అన్న మాట ఏంటి తెలుసా? అమ్మా, నా తండ్రి పని మీద ఉండాలని మీకు తెలియదా అన్నారు. అంటే దేవుడు అప్పగించిన పని చేయటానికి యేసుక్రీస్తు ప్రభువారు దివారాత్రులు దేవుని పని చేశారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ పరిచర్య ఏమిటంటే పగలంతా దేవుని వాక్యాన్ని ప్రకటించేవారు, రాత్రంతా ఒలివల కొండకెళ్ళి ఆయన ప్రార్థన చేసేవారు. చూసారండి, ఏమన్నా రెస్ట్ ఉందా? కొన్నిసార్లు యేసు ప్రభు తల్లి, కొన్నిసార్లు యేసు ప్రభు యొక్క బంధువులు కూడా యేసు ప్రభువు గురించి ఏమన్నారు తెలుసా? వీడికి ఏదో పిచ్చి పట్టింది అన్నారు. ఏమన్నారండి? వీడికి పిచ్చెట్టింది అన్నారు. ఎందుకని? టయానికి భోజనం చేయట్లేదు, భోజనం మీద లేదు ఆయనకి, ఏమంటే ఇంటి మీద లేదు ఆయనకి, తల్లిదండ్రుల మీద లేదు ఆయనకి, ఇంట్లో పనిపాట్ల మీద లేదు ఆయనకి. ఏమంటే 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఉండి పరిచయం చేశాడు, తండ్రికి సహకరించాడు, తల్లికి సహకరించాడు, ఆ ఇంట్లో ఉండి తల్లిదండ్రులు కనిపెట్టుకున్నాడు. ఇప్పుడు 3.5 సంవత్సరాలు ఎవరు పని చేయాలి? పరమ తండ్రి పని చేయాలి. ఈ పరమ తండ్రి పని చేయటానికి ఆయన రేయి పగలు కూడా కష్టపడి పనిచేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో అలాగూ ప్రయాసపడ్డాడు కనుక, కష్టపడ్డాడు కనుక, ఆ కష్టపడిన, ఆ ప్రయాసపడిన ఆ ప్రయాసములో నుండి మనకేమొచ్చింది? ఏమండి, ఎద్దు బలము నుండి ధాన్యం వచ్చిందని బైబిల్లో మనం చూసాం. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శ్రమలో నుండి, ఆయన పనిలో నుండి మనకు కలిగింది ఏమిటి అంటే, ఇక్కడ చూడండి, ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి దేవుని బిడ్డలారా, యోబు గ్రంథము 36వ అధ్యాయము 31వ వచనం చదువుదాం. యోబు గ్రంథము 36వ అధ్యాయము, యోబు గ్రంథము 36వ అధ్యాయము 31వ వచనం చదువుదాం.
దీని వలన ఆయన
నీతి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును. చూడండి, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. హల్లెలూయా. ఏమిచ్చేవాడు? చెప్పండి చెప్పండి, ఏమిచ్చేవాడు? దేవుని బిడ్డలారా, ఎద్దు ప్రయాసపడుట వలన, ఎద్దు పని చేయటం వలన మరి రైతుకు ఏమొస్తుందట? ధాన్యము సమృద్ధిగా ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మరి తీర్పు తీర్చుట వలన, యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాసపడుట వలన, యేసుక్రీస్తు ప్రభువారు కష్టపడుట వలన ఆయన ప్రజలకు ఏమొచ్చిందట? ఆహారము ఏమండి సమృద్ధిగా ఇచ్చేవాడు. హల్లెలూయా. ఏ ఆహారం వచ్చింది ఏమండి? ఇక్కడ యోబు అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, 31వ వచనం, వీటి వలన ఆయన ఆయా ప్రజలకు తీర్పు తీర్చును, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు అనే ఆ ఎద్దు ఈ లోకానికి ప్రయాసపడడానికి, విస్తారమైన పని చేయడానికి గల కారణం ఏమిటి అంటే జనులకు ఆహారం ఇవ్వాలని. చెప్పండి, ఏమివ్వాలని? ఏ ఆహారము? చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనాన్ని మనం గమనిద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనం చదువుదాం. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలు, ఎద్దు ప్రయాసపడుట వలన ఈ లోకానికి ఏమొచ్చిందంట చెప్పండి? జీవాహారం వచ్చింది. ఏమొచ్చింది? జీవాహారం వచ్చింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినప్పుడు పరలోకములోండి దిగవచ్చిన జీవాహారము నేనే. దేవుని బిడ్డ, ఎద్దు ప్రయాసపడకపోతే ఎద్దు ఏ ప్రయాసపడింది? కుప్ప నూర్చింది. ఒక మాట మీరు చెప్పనా? పూర్వకాలంలో ఎద్దు కుప్పలు నూర్చేటప్పుడు ఒక గంటలో అయిపోయే పని కాదండి. అయిపోద్దా? ఎప్పటి వరకునండి? ఒక ఎకరం పొలాన్ని నూర్చాలంటే 4-5 ఎద్దులు ఆ పడి, దాన్ని ఏమంటారు? కుప్పను ఏమంటారు?
పడుగును తొక్కాలి. దేవుని బిడ్డలారా, పొద్దునుంచి సాయంత్రం వరకు ఆ పడుగు తొక్కుతేనే కానీ రైతుకు ఏమి రాదు? ఆహారము రాదు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ రెండు రకాల ఎద్దులు జ్ఞాపకం చేసుకోవచ్చు మనం. ఒకటి, ఆ మూడు రకాల ఎద్దులు. ఒకటి యేసుక్రీస్తు ప్రభువారు ఎద్దు అయి ఉంటే, రెండవది సేవకులు కూడా ఎద్దులా ప్రయాసపడాలి. మూడు, విశ్వాసులు కూడా ఎద్దులాగా ప్రయాసపడాలి. మూడు విషయాలు నేను వివరించడానికి ప్రయత్నం చేస్తాను. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు వారు ప్రయాసపడిన ప్రయాసాన్ని బట్టి, వారు కష్టపడిన కష్టాన్ని బట్టి, వారు చేసిన పనిని బట్టి మానవాళికి ఏమొచ్చిందంటే జీవాహారము వచ్చింది. అమ్మ ఏమొచ్చింది? జీవాహారము. రెండు, నిత్య జీవము. మూడు, పరలోకము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రయాస పడకపోతే మానవాళికి ఏమి రాదు? జీవాహారము రాదు. ఏమండి, మనిషికి ఆహారం ముఖ్యమా కాదా? మనిషి బ్రతకాలంటే ఆహారం కావాలి కదా, అవునా? అలా చూస్తున్నారేంటి? మనిషి బ్రతకడానికి ఏం కావాలి? ఆహారం కావాలి. ఒక వ్యక్తి ఆత్మీయంగా బ్రతకాలంటే ఏం కావాలి? జీవాహారం కావాలి. చెప్పండి, ఏం కావాలి? జీవాహారం కావాలి. అందుకనే పిల్లరా, ఇక్కడ యేసు ప్రభు అంటున్నాడు, నేను పరలోకములోని దిగి వచ్చాను, నేను జీవాహారము నేనే, ఎవడైనాను నన్ను భుజించిన యెడలా. ఎవడి జీవాహారము, రెండు విషయాలను జ్ఞాపకం చేస్తాను. జీవాహారము అంటే ఒకటి దేవుని వాక్యము, రెండు ప్రభు యొక్క బల్ల. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రతి ఆత్మీయ జీవితంలో ఆత్మీయంగా మనం బ్రతకాలంటే, ఆత్మీయంగా మనం జీవించాలంటే మనము ఆహారం తినాలి. ఏ ఆహారం అండి? వాక్యం అనే ఆహారము, ప్రభు శరీరం అనే ఆహారం. యేసు ప్రభు అంటున్నాడు, నన్ను తిన్న ప్రతి వాడు కూడా ఏమవుతాడు చెప్పండి? జీవిస్తాడు. నేను ఇచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండవది, ఎద్దు ఎవరికి సాదృశ్యంగా ఉందంటే సేవకులకు సాదృశ్యంగా ఉంది. ఎవరికండి? సేవకులకు సాదృశ్యంగా ఉంది. దేవుని బిడ్డ, సేవకుడు ఎప్పుడూ కూడా ఏం చేస్తాడు తెలుసా? సంఘములో పరిచర్య చేస్తాడు, పని చేస్తాడు. సేవకుడు ఎప్పుడూ కూడా సంఘము వ్యవసాయము లాంటిది. మీకు అర్థమవుతుందా? సంఘము వ్యవసాయము లాంటిది. ఒక సంఘం ఉందంటే ఆ సంఘము 10 ఎకరాలతో సమానం.
హల్లెలూయా. 10 ఎకరాలలో పంట పండాలంటే సేవకుడు ఏం చేయాలి? రైతు ఏం చేయాలి? కష్టపడాలి. రేయైనను పగలైనను నిద్రపోకుండా విశ్వాసుల కొరకు, సంఘము కొరకు సేవకుడు ఏం చేస్తూ ఉంటాడు? ప్రార్థన చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. చెప్పడు ఏం చేస్తూ ఉంటాడు? ప్రార్థన చేస్తూ ఉంటాడు. కనుక పులారా, ఇప్పుడు ఎద్దు అనబడిన సేవకుడు కళ్ళములో లేక సంఘములో ప్రయాసపడుతూ ఉన్నప్పుడు ఏమండి, ఆ ఎద్దుకు ఏం కట్టకూడదట? మూతికి చెక్కు కట్టకూడదట. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 9వ వచనం చదువుదా. కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు. ఏమండి, కళ్ళము తొక్కుతున్న ఎద్దు, ఏమండి, పొద్దునుంచి సాయంత్రం వరకు కూడా ఎద్దు కళ్ళాన్ని తొక్కుతూ ఉన్నది కదా. కళ్ళాన్ని తొక్కుతున్నప్పుడు తొక్కుతూ తొక్కుతూ ఆ ఎద్దు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? పేడేస్తుందా? తొక్కుతున్న ఆ వరిని తింటూ తొక్కుతుంది కదండి. చాలామంది దేవుని బిడ్డలారా, ఇది వరి తినేస్తుంది కదా అని చెప్పి రైతులు ఏం చేస్తాడు తెలుసా? దాని మూతి చిక్కాన్ని పెట్టి కట్టేస్తూ ఉంటాడు. ఇది పని చేస్తూ ఉండాలి, కానీ ఆహారం తినటానికి దీనికి హక్కు లేదు. దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు ఎప్పుడూ కూడా దేవుని పిల్లల కొరకు, సంఘము కొరకు రేయైనను పగలైనను ఆయన పనిచేస్తూ ఉన్నాడు. సమయమందును అసమయమందును ఆయన పనిచేస్తూ దేవుని సంఘాన్ని కాస్తూ ఉన్నాడు. దేవుని సంఘాన్ని బలపరుస్తూ ఉన్నాడు. దేవుని సంఘాన్ని కాసే సేవకుని మూతికి ఏం పెట్టకూడదట? చెక్కం పెట్టకూడదు. దానికి అర్థమేంటి తెలుసా? దానికి అర్థమేంటి చూడండి, అదే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, అదే అధ్యాయంలో చూడండి 11వ వచనం చదువుదాం. మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తుచుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలము కోసుకొనుట గొప్ప కార్యమా అంటున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలు గమనించండి, మేము మీకు ఏమిస్తున్నాము? ఆత్మ సంబంధమైన ఫలములను మీకు ఇస్తున్నాం. అంటే ప్రతి ఆదివారము, ప్రతి శుక్రవారము, ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వచ్చి దేవుని వాక్యాన్ని మీకు బోధిస్తున్నాం.
ఎద్దు మీకు ఏం పెడుతుంది చెప్పండి? నూరుస్తుంది, కళ్ళం నూరుస్తుంది. ఏమని అటు వరిని నూరుస్తుంది. నూర్చే ఎద్దుకు ఏం పెట్టకూడదు? చెక్కు పెట్టకూడదు. అంటే సేవ చేసే మరి ఆతిథ్యం ఇవ్వడానికి ఏడుస్తారు. చాలామంది సేవకుల్ని గౌరవించడానికి ఏడుస్తారు. అర్ధరాత్రికి వస్తే అర్ధరాత్రి కాడ ఇల్లు ఓపెనింగ్కి రమ్మంటే అర్ధరాత్రి కాడ వెళ్ళాలి. ఏమంటే చాలామంది క్రైస్తవులే కానీ ఏం చూస్తున్నారు? మాట్లాడేటండి, ముహూర్తం చూస్తున్నారు. ఏం చూస్తున్నారు? ముహూర్తం చూస్తున్నారు. ఏమంటే ముహూర్తం చూస్తున్నారు కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆ ముహూర్తం పెట్టించుకుంటారు. అయ్యగారండి ఇదిగో అర్ధరాత్రి కాడ 12 గంటల 45 నిమిషాల 3 సెకండ్లకి ఆ ఇల్లులో ఓపెనింగ్ చేయాలండి, మీరు అప్పుడు రావాలండి అంటది ఒక ఆవిడ. రాకపోతే ఇంకో గుళ్ళో పోతుందేమో, ఏం చేస్తున్నామేమో చెప్పండి. మీరు ఎలాంటి వాళ్ళు అంటే అంకితే చుట్టూ అంకపోతే కాళ్ళు అన్నట్టుగా ఉంటాయి మన విశ్వాసులు. దేవుని బిడ్డలారా, అర్ధరాత్రి కాడ వస్తున్నా, అమరాత్రి కాడ వచ్చినా, ఎంత ప్రయాసపడినా, ఎంత సేవ చేసినా చివరికి చేసేది ఏంటి తెలుసా? దేవునికి ఇచ్చే దగ్గర మాత్రం ఏం చేస్తారు? పిసినారితనంగా ఇస్తారు. బయట ఖర్చు పెట్టేదానికి మాత్రం ఘనంగా ఖర్చు పెడతారు, ఘనంగా భోజనాలు పెడతారు, ఘనంగా మందులు పోయింతారు, ఘనంగా చీరలు కొంటారు, ఘనంగా జాకెట్లు పెడతారు, ఘనంగా ఏమండి అన్నీ చేసుకుంటారు. కానీ దేవుని సేవకుడికి ఇచ్చే విషయంలో మాత్రం చెప్పండి చెప్పండి. అందుకని ఇక్కడ అంటున్నాడు, మేము ఆత్మ సంబంధమైన మేము మీకు మరి ఇచ్చినప్పుడు మీరు మాకు శరీర సంబంధమైనవి ఇస్తున్నారు అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. చూడండి, అదే ఆ అధ్యాయంలో మనం కిందకు మనం వెళ్ళినట్లయితే, దేవుని బిడ్డలారా కిందకు వెళ్ళినట్లయితే కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, 13వ వచనం చదువుదాం. చూడండి, ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారని, బలిపీఠముతో కనిపెట్టుకుని ఉండేవారు బలిపీఠంతో పాలువారే ఉన్నారని మీరెరుగరా? అలాగునే సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలెనని ప్రభువు నియమించి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని సేవ చేసేవాడు ఎలా బ్రతకాలి చెప్పండి? సేవ వలనే బ్రతకాలి, సంఘము వల్లనే బ్రతకాలి. కాబట్టి సేవకుడు పిల్లరా, సంఘములో ప్రయాసపడుతున్నప్పుడు, కష్టపడుతున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు ఆ సేవకుని మూతికి ఏం చేయకూడదు? చాలామంది దశంభాగమే ఎవరు ఏమంటే ఉద్యోగాలు చేసుకుంటారు, వ్యాపారాలు చేసుకుంటారు, దేవునికి దశంభాగం ఎవరు? చాలామంది ప్రార్థన చేయించుకుంటారు, కానుకే చేతి పెట్టరు.
దేవుని బిడ్డలారా, దేవుడు నియమించాడట. దేని కొరకు నియమించాడు? సంఘము వలన సేవకుడు బ్రతకాలి, సంఘములో సేవకుడు ఒక ఎద్దులా పనిచేయాలి. అలాగ ఎద్దులా పనిచేయటానికి దేవుడు సంఘము ద్వారా దేవుడు జీతాన్ని ఏర్పాటు చేశాడు. ఇది రెండవ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిది ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు మానవాళి కొరకు ఆయన ఏం చేశాడు? ప్రయాసపడ్డాడు, కష్టపడ్డాడు. ఆయన మరి పని చేయటం ద్వారా మనకేమొచ్చింది చెప్పండి? జీవాహారం వచ్చింది, నిత్య జీవం వచ్చింది, పరలోకం వచ్చింది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. రెండవది, సేవకుడు ఎద్దులాంటి వాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం కదండి. సేవకుడు కూడా ఏం చేయాలి? ఎద్దులా పని చేయాలి. చెప్పండి, ఎలా పని చేయాలి? ఎద్దు ఎలా పనిచేస్తుందో సేవకుడు కూడా సంఘములో అలా పని చేయాలి. ఎద్దులా పనిచేసినప్పుడే సంఘము నిలబడగలదు. ఎద్దులా పని చేయకపోతే, సేవకుడు సోమరైపోతే సంఘము పాడైపోద్ది. అందుచేత సేవకుడు ఎద్దులా పనిచేయాలి. ఎద్దులా పనిచేసే సేవకుడికి ఏం చేయాలి? జీతం ఇవ్వాలి. హల్లెలూయా. మూతికి చిక్కం. చాలామంది విశ్వాసులు ఏం చేస్తారు తెలుసా? స్థానిక సంఘంలో సేవ చేసే సేవకుడికి ఎవరు దశంభాగాలు ఎక్కడెక్కడికో పంపిస్తూ ఉంటారు. సెలబ్రిటీ సేవకులు పంపిస్తూ ఉంటారు సినిమా యాక్టర్లలో. ఏమండి దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో దేవుని బిడ్డ కష్టపడి సేవ చేసే సేవకుడికి గౌరవం ఉండదు, సేవ చేసే సేవకుడికి మర్యాద ఉండదు, సేవ చేసే సేవకుడికి గౌరవం ఉండదు. కానీ సెలబ్రిటీ సేవకులు మాత్రం గడగడలాడిపోతూ ఉంటారు. కనుక మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఎద్దులా పనిచేశాడు, మానవాళికి నిత్య జీవం ఇచ్చాడు, జీవాహారం ఇచ్చాడు. రెండవదిగా సేవకుడు ఎద్దులా పనిచేస్తున్నాడు. ఎద్దులా పనిచేసే సేవకునికి సంఘం ఏమివ్వాలి చెప్పండి? జీతం ఇవ్వాలి, జీతం ఇవ్వాలి. మూడవది విశ్వాసి సంఘము కొరకు ఎద్దులా పనిచేయాలి. హల్లెలూయా. వింటున్నారా అండి? చెప్పండి, ఎద్దు ఎవరి కొరకు పనిచేస్తుంది అమ్మా? ఎస్, యజమానుడి కొరకు పనిచేస్తుంది కదా. దేవుని బిడ్డలారా, మనము సంఘములో ఎద్దులమై ఉన్నాము. మన యజమానుడు ఎవరు? దేవుడు కదా. వింటున్నారా? ఈరోజు దేవుని బిడ్డలారా, సంఘములో పనిచేయడానికి చాలామంది మనసు రాదు. సంఘములో పరిచర్య చేయడానికి మనసు రాదు. దేవుని బిడ్డలారా, సంఘములో పనిచేసే వారికి దేవుని బిడ్డ దేవుడు ఏమిస్తాడో తెలుసా? ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా, చెప్పండి చెప్పండి చెప్పండి, నాతో కూడా ఎవరు? ఎవరు? సంఘస్థులు. అమ్మా వింటున్నారా బాబు? మగోళ్ళు వింటున్నారా? ఏమంటే గుళ్ళోకి వచ్చి వెళ్ళిపోవడం కాదు. దేవుని బిడ్డలారా, ఏదైనా కూటమి అయిందనుకోండి, బరకాలు పట్టుకెళ్ళాలి, మైక్ సెట్ పట్టుకెళ్ళాలి, చేపలు పట్టుకెళ్ళాలి, అక్కడ కర్రలు పాతాలంటే కర్రలు పాతాలి, అక్కడ చేపలు వేయాలంటే చేపలు వేయాలి, అక్కడ ఏమన్నా పరిచర్య చేయాలంటే పరిచర్య చెయ్యాలి. దేవుడు చాలామంది ఓ సోగ్గాళ్ళలాగా వచ్చేస్తున్నారు, కూర్చుని కూర్చుని వెళ్ళిపోవడమే. పెళ్లి కూతురులా సిద్ధపడి వచ్చేస్తాం, ఏసీలో కూర్చుని వెళ్ళిపోవడమే. ఇదే మాట ఎటు కానీ 4 రోజుల మనిషి ఇదే మాట వస్తుంది. మీరు గమనించలేదో, దేవుడు ఇదే మాట ఎక్కువ మాట్లాడుతున్నాడు సంఘంతో. ఎందుకు మాట్లాడుతున్నాడు? నువ్వు ఆ మాటకి మీరు లోబడకపోతే దేవుని దగ్గర లెక్క చెప్పుకుంటారు. మీరు జాగ్రత్త. పరిచర్య చేయవలసిన బాధ్యత ఎవరిది చెప్పండి? సంఘములో పరిచర్య చేయవలసిన బాధ్యత దేవుని సేవకులది, విశ్వాసులది కూడా. చాలామంది ఎవరిని పొగుడుతారే పరిచర్య చేస్తారు. కొంతమంది పొగిడితే పరిచర్య చేస్తారు, పొగడకపోతే పని వదిలేసి వెళ్ళిపోతారు. ఎవరన్నా విమర్శిస్తే మొత్తానికి గుళ్ళో కనపడరాళ్ళు. ఏదో గుళ్ళోకి వచ్చి టైర్కి వచ్చి వెళ్ళిపోతారు, కానీ పరిచయం చేయడానికి రారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ ఫిలిప్పీ పత్రికలో మనం చూసినప్పుడు చూడండి, నిజమైన సహకారి అంటున్నాడు. అబ్బా, ఏ పేరెట్టాడండి అక్కడ? నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారికి. హల్లెలూయా. దేవుని పనిలో ప్రయాసపడాలి మనము, దేవుని సేవలో ప్రయాసపడాలి మనము, దేవుని మందిరములో ప్రయాసపడాలి మనము. అలాగూ ప్రయాసపడిన వారికి దేవుడు ఏమిస్తాడు తెలుసా? చూడండి, గనుక వారికి సహాయము చేయవలని వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు, హల్లెలూయా, ఎక్కడ రాయబడుతున్నాయి బాబు చెప్పండి? ఎక్కడ రాయబడుతున్నాయి? జీవ గ్రంథములో వ్రాయబడాలంటే ఎద్దు ప్రయాసపడినట్లుగా సంఘము కొరకు ప్రయాసపడాలి. ఎద్దు ప్రయాసపడితే గాదులు ఏముంటుంది? ధాన్యం ఉంటుంది. సంఘము ప్రయాసపడితే సంఘంలో ఎవరుంటారో తెలుసా? నూతన ఆత్మలు ఉంటాయి. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి.
సంఘము ఎప్పుడు ప్రయాస పడలేదో ఆ సంఘములో నూతనాత్మలు ఉండవు. కనుక సంఘము దేవుని కొరకు ప్రయాసపడాలి. చూడండి, దేవుని బిడ్డ సమరయ స్త్రీ మార్పు చెందింది, మారు మనసు పొందింది, సమరయ దేశంలోకి వెళ్ళింది, ఊరినంతా అక్కడ తీసుకొచ్చింది, యేసయ్య దగ్గరికి తీసుకొచ్చింది, ఊరిని కదిలించింది. నీ ఇంట్లో నీ తండ్రిని కదిలిస్తున్నావా? నీ తల్లిని కదిలిస్తున్నావా? నీ చెల్లిని కదిలిస్తున్నావా? నీ అన్నని కదిలిస్తున్నావా? నీ కోడలు కదిలిస్తున్నావా? నీ అత్తగారిని కదిలిస్తున్నావా? దేవుని దగ్గరికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నావా? దేవుని బిడ్డలు చాలామంది నీరసంగా ఉందని మా అమ్మ అని ఆపేసేవాడు కొంతమంది, పిల్లలు ఉన్నారని ఆపేసేవాడు కొంతమంది. దేవుని బిడ్డలారా, సంఘములో నువ్వు ప్రయాస పడకపోతే దేవుని కొరకు దేవుడు నీ కొరకు ప్రయాసపడ్డాడా కదా? దేవుడు నీ కొరకు ప్రయాసపడ్డాడా? చెప్పాలి. దేవుడు నీ కొరకు ప్రయాసపడ్డాడా లేదా? మరి నువ్వు దేవుని కొరకు ప్రయాసపడదా? సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి కూడా దేవుని కొరకు ఏం చేయాలి? ప్రయాసపడి అనేక మంది ఆత్మలు దేవుని దగ్గరికి తీసుకురావాలా. అప్పుడు సంఘము విస్తరిస్తుంది, సంఘము అభివృద్ధిపరచబడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, దహన బలి పశువులలో ఎద్దులు దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎద్దుకున్న శ్రేష్టమైన లక్షణాలు ఏంటి అంటే అది యజమానుని ఎరుగుతుంది. ఎద్దుకున్న శ్రేష్టమైన లక్షణం ఏంటంటే అది బరువులు మోస్తుంది. ఎద్దుకున్న శ్రేష్టమైన లక్షణం ఏంటంటే అది బలమైనది. ఎద్దుకున్న నాలుగో లక్షణం ఏంటంటే అది విస్తారమైన పని చేస్తుంది. ఎండనక వాననక మరి యజమానుడు అప్పగించిన పని చేయటానికి ఇష్టపడుతుంది. నీవేం చేస్తున్నావు? ఒకసారి పరిశీలన చేసుకుందాం. తల్ల వంచండి, తల్ల వంచండి, కొన్ని నిమిషాలు ప్రార్థన చేద్దాం. దేవుని కొరకు నువ్వేం చేయగలుగుతున్నావు తల్లి? బాబు, దేవుని కొరకు ఏం చేయగలుగుతున్నావు? ఎద్దు ప్రయాసపడినట్లుగా నువ్వు ప్రయాసపడుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు ఎద్దు వలె ప్రయాసపడ్డాడు, సేవ చేశాడు, సువార్త పని చేశాడు, ప్రజల కొరకు ప్రయాసపడి ఆయన జీవాహారము దేవుడిచ్చాడు. జీవాహారముగా ప్రజలకు ఆయన బలి అయిపోయాడు. ఎవరైతే ఆయన శరీరం తింటారో, ఎవరైతే ఆయన శరీరం తింటారో, ఎవరైతే ఆయన రక్తం త్రాగుతారో వారు నిత్యజీవము కలిగిన వారుగా ఉంటారని వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆయన ఎద్దు వలె ప్రయాసపడి నీకు జీవాహారం ఇవ్వడమే కాదు, నీకు నిత్య జీవమిస్తూ ఉన్నాడు. అలాగే నీకు నిత్య జీవంతో పాటు నిత్య రాజ్యాన్ని నీకు ఇస్తూ ఉన్నాడు. నిత్య రాజ్యం ఉండటానికి.